నెల్లూరు నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ఈరోజు ఉదయం యునైటెడ్ ఫోరం ఫర్ డెమోక్రసీ నెల్లూరు జిల్లా వారి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ప్రజా సమస్యలే ప్రధాన ఎన్నికల ఎజెండా కావాలి అంటూ పాత్రికలు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కన్వీనర్ జనాభా ఇంతియాజ్, జిల్లా convener pastor Haripal, pastor John, Anwar Baig, Iliyaz Ahmed Khan, Mohiddin, Siraj, Gayaz, Sandani తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వరకు కొంత అవగాహన కలిగినటువంటి ప్రజలందరూ కూడా రానున్నటువంటి ఎన్నికల్లో చైతన్యం కావాలని, ఏ పార్టీ అయితే దేశ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ ఫలాలను మాత్రమే కాదు కానీ రానున్నటువంటి భావితరాలకు స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని గడపడానికి అవసరమైనటువంటి వాతావరణాన్ని కలుగ చేస్తుందో అటువంటి పార్టీలను ఎన్నుకోవాలని ప్రజలను చైతన్యపరచడానికి ఈ విధమైనటువంటి రీతిలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి డెమోక్రసీ అనేటటువంటిది పూర్తిగా నిర్వీర్యమైనటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. ధరలు చూస్తే ఆకాశానికి అంటుతూ ఉన్నాయి. ఎన్నికల సమయంలో ప్రజలకు మేలు చేస్తామని అనేక రకాలైనటువంటి హామీలను ఇస్తూ మభ్యపెట్టి అధికారంలోకి వస్తున్నటువంటి దేశ రాష్ట్ర నాయకులు తర్వాత కాలంలో ఏమాత్రం కూడా ప్రజా సమస్యలు అనేటటువంటివి పట్టకుండా ఉంటూ ఉన్నాయి. ఈరోజు దగ్గర దగ్గర డెబ్బై రెండు సంవత్సరాల భారతదేశ స్వతంత్రమని అని చెప్పుకుంటున్నటువంటి మనము వంద సంవత్సరాల అభివృద్ధి వెనుకబాటుతనం కలిగినటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతాల పేరుతో అనేక రకాలైనటువంటి విభేదాలు అనేటటువంటివి ఈ రాష్ట్రంలోనూ దేశంలోనూ కలుగ చేస్తున్నటువంటి వారికి బుద్ధి చెప్పి ప్రశస్తమైనటువంటి శాంతియుతమైనటువంటి రాజ్యాంగాన్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి పాలనను అందించేటటువంటి పార్టీలు అధికారంలోకి రావాలనేటటువంటి ఆలోచన కలిగి ఈ మే పదమూడో తేదీ జరగనున్నటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా విజ్ఞత కలిగి ఓటేయాలని ముకుళిత హస్తాలతో మనం చేసుకుంటూ ఉన్నాం. దయచేసి అందరూ గమనించండి, ఇది కేవలము మన కోసం కాదు, కానీ భావితరాల్లో మన బిడ్డలందరూ కూడా సుఖ సంతోషాలతో సమాధానంగా ఈ లోకంలో జీవించాలనేటటువంటి ఆలోచన కలిగి ఈ మాటలతో మీ ముందుకు వస్తూ ఉన్నాం. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.